మీకు గుర్తుందా, 2013లో దిల్సుఖ్ నగర్ క్లాస్ జరిగినప్పుడు సేమ్ అది కూడా ఇలాగే సాయంత్రం పూట జరిగింది. ఉదయానికల్లా అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఆ స్పాట్ని విజిట్ చేశారు, మీడియాతో మాట్లాడారు. ముంబై మీద టెర్రర్ అటాక్స్ జరిగినప్పుడు కూడా అంతే, ప్రధాని మన్మోహన్ సింగ్ వెంటనే మీడియాని అడ్రస్ చేశారు. కానీ విశ్వగురువు ఉగ్రవాదుల్ని
ఓకే, ఆ పాయింట్ వస్తా. విశ్వగురువు ఉగ్రవాదుల్ని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు యాసిన్ మాలిక్ అనే ఒక టెర్రరిస్ట్తో ఎలాంటి ఒప్పందాలు చేసుకున్నారో దమ్ముంటే మీరు ఒక వీడియో చేసి చెప్పండి. యాసిన్ మాలిక్ ఎందుకు ప్రధాని మన్మోహన్ సింగ్ని ఆనాడు కలిశారు? రీసెంట్గా ఆయన చెప్పారు కదా, పాకిస్తాన్తో ఉగ్రవాదులతో శాంతియుత ఒప్పందాలంట. అరే ఉగ్రవాదులు బాంబులు వేస్తూ ఉంటే వాళ్ళతో శాంతియుత ఒప్పందాలేంటి? ఆన్ the స్పాట్కి వెళ్ళిపోయి అక్కడ చచ్చిపోయి ఉన్న శవాల్ని చూసి, ఏడుస్తున్న కుటుంబాలను చూసేసి నష్టపరిహారం ప్రకటించేస్తే అయిపోయిందా బాధ్యత? ఉగ్రవాదులకి అదే భాషలో సమాధానం చెప్పేవాళ్ళు కావాలి కదా. సర్జికల్ స్ట్రైక్స్, ఆపరేషన్ సింధూర్, ఎన్నెన్ని రకాల ఆపరేషన్స్ మనకు తెలియకుండా జరుగుతూ ఉన్నాయి కదా నిరంతరం నిఘా. ఇది కదా కావాలి, ఇది కదా మనం అడగాలి ప్రభుత్వం నుంచి. రండి ఫోటోలు దిగండి అని చెప్పాలా? ఘటనా స్థలానికి రావచ్చు రాకపోవచ్చు, ప్రమాదం ఉండొచ్చు కదా. అప్పట్లో పంజాబ్కి వెళ్తున్న క్రమంలో ఏం జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి? అలాగే రీసెంట్గా కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి, మోదీని మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారని చెప్పేసి. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, మనం ఎవరు అది చెప్పడానికి. అలాగే మన్మోహన్ సింగ్ని కంపేర్ చేస్తున్నప్పుడు మాత్రం తప్పకుండా ఆయన చాలా వాటికి సమాధానం చెప్పాలి. First of all Yasin Malik ఎంతమంది కశ్మీర్ హిందువుల ఊచకోతకు కారకుడన్న అనుమానాలు ఆయన మీద ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. అటువంటి వ్యక్తితో కరచాలనం, ఉగ్రవాదుల చీఫ్లతో మాట్లాడమని చెప్పేసి ఆయన చెప్పాడంట యాసిన్ మాలిక్కి మన్మోహన్ సింగ్ చెప్పాడంట అప్పట్లో. ఆయనే చెప్పాడు రీసెంట్గా విచారణలో. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన జైల్లో ఉన్నాడుగా. కానీ చూడండి ఎలాంటి కంపారిజన్స్, ఏమిటిది? ద్వేషం కాదా ఇది? మోదీని ప్రశ్నించడం అంటే మోదీ పైన ద్వేషం వెలగక్కడం కాదు, ఆయన పనితీరు, ఆయన సామర్థ్యం. ఇంకేమంటున్నారు వీళ్ళు?
ప్రధాని మన్మోహన్ సింగ్ వెంటనే మీడియాని అడ్రస్ చేశారు. కానీ విశ్వగురువు ఉగ్రవాదుల్ని 56 ఇంచీల ఛాతితో భయపెట్టే ప్రధాని నరేంద్ర మోదీ అని చెప్పి చెప్పుకునే మన ప్రధాని మాత్రము బాంబు దాడి జరిగిన తర్వాత కొన్ని గంటల్లోనే భూటాన్ పర్యటనకు వెళ్ళిపోవడాన్ని.
ఇదేమన్నా హైలైట్ చేయాల్సిన పాయింటా? దీన్ని ఎందుకు ఆరంభంలోనే ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నారు ఈవిడ? అలాగే జోడించిన పదాలేంటి? విశ్వగురు, చప్పనించిక ఛాతి. చప్పనించిక ఛాతి మోదీదే, విశ్వగురు అనేది భారత్ది, మోదీ కాదు. మోదీ ఆ విశ్వగురువుకి ప్రధాని ప్రస్తుతానికి. విశ్వగురువు భారత్. ఈ భావనతో ఒకసారి ఆలోచించండి. విశ్వగురు అనే పదాన్ని ఎటకారం చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విశ్వగురు మోదీ అనేది కాదు, విశ్వగురు భారత్, దానికి ప్రధాని మోదీ. ఆ కాంటెక్స్ట్లో చూడాలి.